అనగనగనగనగా ఒక ఊరిలో ఒక కుందేలుంది. అది ఎంతో శుభ్రంగా ఉంటుంది. దానికి ఇంట్లో ఎక్కడ దుమ్మున్నా, ఎక్కడ డస్ట్ కనపడినా కానీ మహా చీదర దానికి. ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది. అలాంటి దానికి ఒక హ్యాబిట్ ఉంది. అదేమిటంటే ఎప్పుడూ తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. దానికి ఎంత తిన్నా కానీ దాని ఆకలి తీరదు. అది ఒక హ్యాబిట్ లాగా మారిపోయింది ఆ కుందేలుకు. దానికి తిని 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 పొట్టుబ్బుతున్నా కానీ తినడం మాత్రం ఆపదు. అలాంటి ఈ కుందేలు దగ్గరికి తన నలుగురు ఫ్రెండ్స్ వచ్చారు. వచ్చి తన మిత్రుడితో ఇలా అంటున్నారు, మిత్రమా, మేమందరం కలిసి నీ దగ్గరికి వచ్చాము. మనం ఎక్కడికైనా కలిసి బయటకు వెళదామా? అక్కడ మంచిగా ఆహారం దొరుకుతుందేమో చూసుకొని మరల సాయంత్రానికి ఇంటికి వద్దాం మిత్రమా అంటూ ఆ కుందేలుని అడిగాయి. కుందేలు, అవునవును, ప్రతిరోజు ఇంట్లోనే కదా తింటుంది, ఈసారి మనం బయటికి ఎక్కడికి వెళ్ళి బాగా తినేసి ఎవ్వరికీ కనబడకుండా ఎంచక్కా మన ఇంటికి వచ్చేద్దాం అని అంది ఆ కుందేలు. ఆ ఆ మాటలకు ఆ చిన్న కుందేళ్ళన్నీ కూడా చాలా సంతోషపడ్డాయి. నా మిత్రుడు ఎంత మంచివాడో అని అనుకుంటూ చాలా సంతోషపడ్డాయి. సరే మిత్రమా, ఎక్కడికి వెళ్దాము అంటూ అడగ్గా అప్పుడు చెబుతుంది, మనం కొంచెం దూరంలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు తన పొలంలో అన్ని రకాల కూరగాయలను పండిస్తున్నాడు. అక్కడికి వెళ్దాం అని అనుకుంటూ ఆ కుందేళ్ళన్నీ కూడబలుక్కొని ఒకదాని తర్వాత ఒకటి చూడముచ్చటగా వెళ్తున్నాయి. ఆహా, అందరం కలిసి ఒకే చోట, అది కూడా బయట, ఎంత హాయిగా ఉంటుందో తిన్నా కానీ, కొంచెం తిన్నా కానీ చాలా తృప్తిగా ఉంటుంది కదా మన వాళ్ళతో ఉన్నప్పుడు అంటూ అన్ని కుందేళ్ళు అనుకున్నాయి. ఇక అవన్నీ ఆ తోటకు వెళ్ళాయి. ఆ తోటలో ఉన్న పండ్లను, వెజిటబుల్స్ను మొత్తం చూసి చాలా ఆనందపడ్డాయి. ఎందుకంటే ఇన్ని రకాల కూరగాయలు ఒకే చోట పండటం వాటికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు అవన్నీ చక్కగా తినేసి చాలా తృప్తి పడ్డాయి. కుందేలేమో అది తినండి, ఇది తినండి, నాకు కూడా కొంచెం ఇవ్వండి అంటూ వాటి చుట్టూ తిరుగుతూ ఎలా తినాలో నేర్పిస్తూ అలాగా ఉంది. మనం అన్నింటినీ కోసుకొని ఒకటే చోట పెట్టుకొని మనం అందరం ఒకే లైన్లో కూర్చొని తిందాం అని అని అనుకున్నాయి. అప్పుడు ఆ కుందేళ్ళన్నీ ఒకే లైన్లో కూర్చొని అన్నీ ఎంతో చక్కగా తింటూ ఉన్నాయి. అదేదో వాళ్ళ సొంత తోటలోకి వచ్చినట్టు, వనభోజనాలకు పిలిచినట్టు ఎంతో చక్కగా కూర్చొని హాయిగా తింటూ ఉన్నాయి. చాలా రోజుల తర్వాత వాటికి ఇంత మంచి ఆహారం దొరకడం వాటికి చాలా హాయిగా అనిపించింది. అందుకని ఎలాగైనా కానీ తినాలి అని అనుకొని అన్నిటినీ కోసుకొని తినేస్తూ ఉన్నాయి. అంత చక్కగా తింటూ ఉన్నాయి కదా, మరి యజమాని చూడకుండా ఉంటాడా? దూరం నుంచి యజమాని వాటిని గమనించనే గమనించేశాడు. ఇక వాటితో మా వస్తున్నా ఉండండి, మీ పని పడతాను అని అంటూ తన కర్ర అన్నింటినీ సిద్ధపరచుకున్నాడు వాటిని వెంటపడాలని. అది ఆ కర్ర శబ్దం, అతను మాట్లాడుతున్న శబ్దం ఆ మిగిలిన నాలుగు స్నేహితులకి వినపడింది. వస్తున్నా వస్తున్నా, మిమ్మల్ని పట్టుకుంటాను ఉండండి, నా పంటంతా పాడు చేస్తున్నారా మీరు, వస్తున్నా వస్తున్నా అనేసరికి నాలుగు కుందేళ్ళు ఎటు దొరికితే అటు ఇంటి వైపుగా పరిగెట్టేశాయి. ఈ కుందేలేమో ఎంతో ప్రాణభయంతో అతనికి దొరికితే ఇక అంతే సంగతులని పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. ఈ తిండిపోతు కుందేలు మాత్రం ఆ దగ్గరకు వచ్చాక చూసుకోవచ్చులే అని అనుకొని అతని దగ్గరకు వచ్చిందాకా ఉంది. అప్పుడు వెనక్కి తిరిగి చూసుకోగా వెనకమాల ఎవరో వెంట పడుతున్నట్టు కర్ర తీసుకున్న శబ్దం దానికి వినపడింది. ఇంకా అది ఆ మధ్యలో లేకుండా పరిగెట్టాలి. అమ్మో, ఈ యజమానికి గనక చిక్కామంటే ఇంకా నా పని అంతే. అతని చేతిలో చాలా పొడవైన కర్ర ఒకటి ఉంది, అది గనక నాకు విసిరేసాడంటే ఖచ్చితంగా తగులుతుంది అంటూ చాలా స్పీడ్గా పరిగెట్టింది. దాన్ని చూసిన నక్క దాని వెనకమాలే వెళ్ళింది దాన్ని తినాలని చెప్పేసి. ఆహా, ఈ కుందేలు మాంసం తిని ఎన్ని రోజులైందో, దీనిని నేను తినేస్తాను అంటూ దాని వైపుగా వెళ్తూ ఉంది. నక్క అటుగా వెళ్ళటం పులి చూసింది. పులి గాండ్రించుకుంటా దాని వైపే వెళ్ళింది. అది అంత అంత పెద్ద పెద్దగా గాండ్రిస్తూ శబ్దాలు చేస్తూ వెళ్ళేసరికి కుందేలు వెనక్కి తిరిగి చూడగా తన వెనకమాల పులి కనబడింది. ఆ పులిని చూసేసరికి ఇక అంతే, కుందేలు అస్సలు దొరకనంత స్పీడ్గా పరిగెట్టి చాలా దూరం వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయి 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 చివరికి దాని ఇంటి దగ్గరికి దాని మిత్రులు కలుసుకుంది. మిత్రులు నలుగురు కూడా దీన్ని చూసి చాలా సంతోషపడ్డాయి. మిత్రమా, నువ్వు రామేమో అనుకున్నాను, కానీ వచ్చావు, చాలా సంతోషంగా ఉంది మాకు అంటూ వాటిని పొగిడాయి. ఆ మాటలు విన్న ఈ తిండిబోతు కుందేలు, thank you మిత్రులారా, మీరు కనీసం నన్ను అలర్ట్ చేశారు వెనక యజమాని వస్తున్నాడు అని. నేను కొంచెం సేపు అయిన తర్వాత చూస్తే అతను నా వెనకమాలే ఉన్నాడు. నేను ఇక అక్కడి నుంచి లేచి పరిగెట్ ఇంకా వచ్చే దారిలో నన్ను నక్క వెంబడించింది. నక్కను తప్పించుకుందామని ఇంకో దారి గుండా వెళ్తే నక్కను చూసిన పులి నక్కను తిందామని పరిగెట్టింది. అది నా కోసమే వచ్చిందేమో అనుకున్నాను నేను. ఇక ఆ మధ్యలో లేకుండా పరిగెట్టుకుంటా చాలా స్పీడ్గా వచ్చేసాను. చివరికి ఆ నక్క నుండి ఆ పులి నుండి రెండింటి నుంచి తప్పించుకొని నేను క్షేమంగా ఇంటికి వచ్చేసాను. మీరు ఉన్నారో లేరో అనుకున్నాను. ఎంతకే ఎట్టకేలకు మీరు ఇంట్లోనే ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much.